Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
తెలుగులో పెద్ద హీరోల సినిమాలు రాగానే ఒక్కొక్కళ్ళు ఒక ఆరేడు రకాల కళ్ళజోడు ఉంటాయి. వాటిల్లో ఎవరికి కావాల్సిన కళ్ళజోడు పెట్టుకుని ఆ రంగుల్లో సినిమాను చూసి దానికి తగ్గట్టే రివ్యూలు ఇస్తుంటారు, మాట్లాడుతుంటారు, టాక్ ప్రచారం చేస్తుంటారు. ఇండస్ట్రీ వాళ్ళు అయితే ఇటు గుమ్మనంగా డిప్లొమాటిక్గా ఓ మాదిరిగా చెప్పేస్తారు, లేదా సైలెంట్గా ఉంటారు. ఇంక రివ్యూర్లు ఆన్లైన్లో మనకు దొరికే అన్ని రకాల సమాచారాలు అవన్నీ చూసుకుంటే చెప్పాను కదా రకరకాల కళ్ళజోళ్ళు. కానీ మనం మాత్రం ఏం చేద్దామంటే ఇదిగో న్యూట్రల్గా ఉండే ప్లెయిన్ గ్లాసెస్ పెట్టుకుని సినిమా చూసి ప్రశాంతంగా సినిమా ఎలా ఉందో చూద్దాం. Devara movie ఎన్టీఆర్ ఆర్ఆర్ఆర్ తర్వాత వస్తున్న సినిమా అనమాట. రాజమౌళి కర్సన్ బ్రేక్ చేశాడా లేదా అనేది మనం ఈ రివ్యూలో తెలుసుకుందాం. Devara సినిమా గురించి చాలా ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి. కొరటాల శివతో అనగానే కొరటాల శివ వరుసగా నాలుగు బ్లాక్ బస్టర్ల తర్వాత ఎన్టీఆర్తో జాయిన్ అవుతున్నాడు అనుకున్నారు. కానీ మధ్యలో ఆచార్య లాంటి ఫెయిల్యూర్ ఒకటి చూశారు. ఆ ఫెయిల్యూర్ వల్ల కొరటాల శివ ప్రభ కొంచెం తగ్గింది అనుకున్నా కూడా, బట్ అతను స్టోరీ టెల్లింగ్లోను, డైరెక్షన్లోను, డైలాగ్ రైటింగ్లోనూ చాలా బలంగా బేసిక్స్ ఉన్న వ్యక్తి అని చెప్పి అందరూ నమ్ముతుంటారు. అట్లాగే జూనియర్ ఎన్టీఆర్ వచ్చేసరికి ఏంటంటే తెలుగులో ఈ తరంలో ఉన్న అందరి నటుల్లో కల్లా బెస్ట్ యాక్టర్ అని కూడా చెప్తారు. మంచి హిస్టరీ అనిట్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా మంచి వాచకము, డైలాగ్ డెలివరీ అన్నీ అద్భుతంగా ఉంటాయి మనకి. మరి అలాంటి హీరో దాదాపుగా ఆరేళ్ల తర్వాత ఫస్ట్ టైం సోలో హీరోగా రావటం, రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడో అరవింద సమేత తర్వాత ఈ రోజున మళ్ళీ Devara అనే పేరుతో రావటం అనేది అభిమానులకి ఎంతో ఆసక్తిగా ఉంది. ఫ్యాన్స్ కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. పాన్ ఇండియాలో మరో హీరో జెండా పాతాడా, గట్టిగా కలెక్షన్లు కొడతాడా అని కూడా చూస్తున్నారు. సరే, మన ఇక్కడ రివ్యూలో కలెక్షన్ల గురించి పక్కన పెట్టేసి సినిమా ఎట్లా ఉంది, ఎలాంటి అనుభూతి ఉన్నది ఇచ్చింది అన్నదాన్ని మనం వీలైనంత న్యూట్రల్ టోన్లోనే చూద్దాం. ఇందాలాగా కళ్ళజోడు పెట్టుకుని కాకుండా, నా కళ్ళజోడు ఉంది కానీ అది plain glasses. So Devara cinema ప్రధానంగా కథ ఏంటంటే రత్నగిరి అనే ఏరియాలో ఒక ఎర్ర సముద్రం దగ్గర జరిగే అడ్వెంచర్స్, సీ అడ్వెంచర్స్, అక్కడ ఉండే బంగారాన్ని వాటిని కొల్లగొట్టుకుని పోయే విలన్లు ఉంటారు. దాంతోపాటు ఆ దాన్ని దోచుకోకుండా ఆపేందుకు ఉండే హీరోలు ఉంటారు. మధ్యలో జరిగే ఫైట్స్, కొంతకాలం పాటు హీరోలు వీళ్ళంతా మనకి ప్రధానంగా ఎన్టీఆర్ ఈ బ్రాంచ్ వాళ్ళంతా, అంటే నాలుగు ఊళ్ళు ఉంటాయి అక్కడ. ఆ నాలుగు ఊళ్ళ సమయం పెద్దలు వాళ్ళు కూడా ఆ ధనాన్ని కొల్లగొట్టుకుపోయే వాళ్ళల్లో వాళ్ళతో హెల్ప్ చేస్తూ వస్తారు. కానీ మధ్యలో ఎన్టీఆర్ హీరో కాబట్టి మనకు తెలిసిన విధంగానే అతను కాస్త ఇది తప్పు అని తెలుసుకుని ప్రజలకి అనుకూలంగా ఉండేలాగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎన్టీఆర్ తన అంటే Devara తన నిర్ణయాన్ని చెప్పేసి అందరికీ ఒప్పించే ప్రయత్నం చేస్తాడు. ఇంకా అక్కడి నుంచి మనకు తెలిసిందే కదా, గొడవలు మొదలవుతాయి. గొడవలు మొదలైన తర్వాత ఎత్తులు, పై ఎత్తులు, వెన్నుపోట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దేవరకు ఒక కొడుకుంటాడు. ఆ కొడుకు ఏ విధంగా ఈ కథలోకి వస్తాడు, అతనికి తండ్రికి మధ్య ఉన్న ఎలాంటి రిలేషన్ ఉందంటే పాజిటివ్ రిలేషన్ ఉందా, నెగటివ్ రిలేషన్ ఉందా. ఈ మధ్య మనం చూసాం కదా, గోట్లో కూడా తండ్రికి కొడుక్కి మధ్య నెగటివ్ రిలేషన్షిప్ ఉంది. అలాంటిది ఏమన్నా ఉందా అనేది ప్రధానంగా కథ మొత్తం నడుస్తుంది. కానీ ఇలాంటి సినిమాల్లో మనం కథను చెప్పుకునే దానికన్నా ఇంకా చెప్పాలంటే కొన్ని సందర్భాలు స్పాయిలర్స్ కూడా బయటకు వచ్చేస్తాయి. కథను చెప్పుకునే దానికన్నా కూడా కథని ఏ విధంగా నడిపించాడు, ఎలాంటి అనుభూతిని పంచాడు అన్నదాన్ని మనం చూసుకోవచ్చు. సినిమాని మొదటి విజువల్ దగ్గర నుంచి కొరటాల శివ ఆ లోకంలోకి, Devara వాళ్ళ లోకంలోకి లాకెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. తర్వాత ప్రధానంగా అతను చేసిన ఇంకో పని ఏంటంటే ఎక్కడ హై అన్నది తగ్గకుండా వీలైనంత వరకు యాక్షన్ బాక్స్ను బాగా డిజైన్ చేసుకుంటూ వచ్చాడు. ఆ యాక్షన్ బాక్స్లో వచ్చే విజువల్స్ కానీ, ఆ ఫ్రేమింగ్ కానీ, ఆ లైటింగ్ సెట్టింగ్ కానీ కంప్లీట్గా ఎన్టీఆర్ ట్రెండ్స్ని బాగా యూజ్ చేసిన ప్రయత్నం చేశారు, కానీ కొంతవరకు అక్కడ తడబడ్డాడనే చెప్పాలి. కాకపోతే వచ్చే మూడు యాక్షన్ సీక్వెన్సెస్ ఇంటర్వెల్ బ్లాక్ మనకి అద్భుతంగా అనిపిస్తాయి. ఫస్ట్ హాఫ్ అంతా మనకంటే ఏంటంటే సినిమా ఓకేగా నడుస్తుంది, బాగా నడుస్తుంది, పర్లేదే బాగానే ఉంది, ఇంకొంచెం బాగా తీస్తాడేమో అన్నట్టు ఫీలింగ్తో నడిచిపోతుంది. కానీ సెకండ్ హాఫ్ దగ్గరకు వచ్చారు మనకి ఏమనిపిస్తుందంటే మిక్స్డ్ ఎమోషన్స్. ఒక సైడ్ ఏమో కథా కథనాలు కొత్తగా ఉన్నాయి, డిఫరెంట్గా ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడు అనిపిస్తుంటుంది, కానీ అన్నీ మనకు తెలిసినవే ఉండి ప్రెడిక్టబుల్గా ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అట్లాగే నేరేషన్లో కూడా లాస్ట్ థర్టీ మినిట్స్ని ప్యాక్ the punch అన్నట్టుగా పెట్టుకుందామని చెప్పి కాస్త సెకండ్ హాఫ్ అంతా మొదటి మొదటి మొదట్లో అంతా చాలా వరకు మనకి స్లోగా నడుస్తుందని అనిపిస్తుంది. ఆ ల్యాగ్ వచ్చింది, ఇలాంటి ఫీలింగ్లు వస్తాయి అనమాట. ఈ ల్యాగులు గీగులు అనేవి ఏంటంటే స్క్రీన్ ప్లేలో భాగాలు, కొంత డల్గా చూపించినట్టు చూపించి లేకపోతే కొంచెం గ్రాఫ్ తగ్గించినట్టు తగ్గించి హఠాత్తుగా పెంచుతారు. దానివల్ల మనకి ఏమవుతుందంటే ప్రధానమైన సన్నివేశాలు వచ్చి గూజ్ బంప్స్ బాగా వస్తాయి. ఈ టెక్నిక్ని చాలామంది ప్రముఖ డైరెక్టర్లు అద్భుతంగా సినిమాలు తీసే వాళ్ళంతా బాగా ఉపయోగించుకుంటారు. కాకపోతే ఏమైందంటే కొరటాల శివ ఈ విషయంలో కొద్దిగా తడబడ్డాడని చెప్పాలి. దానివల్ల మనకి ఏమనిపిస్తుందంటే నేరేషన్ కాస్త సబ్డ్యూడ్గా ఉంది అనిపిస్తుంది. యాక్షన్ సీక్వెన్స్లు అన్నీ బాగా వచ్చినాయి, ఎస్పెషల్లీ ఇంటర్వెల్ సీక్వెన్స్ కానివ్వండి, లేకపోతే హీరో ఇంట్రడక్షన్ పార్ట్ కానివ్వండి, అవి చాలా బాగా వచ్చినాయి. ఫారెన్ రివ్యూవర్స్తో నేను కనుక్కున్న వాళ్ళు కూడా దానికి సంబంధించి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు. బట్ నేరేషన్ దగ్గర అయితే సినిమా బాగా తడబడిందనే చెప్పాలి. స్క్రీన్ ప్లే కూడా హైసు లోసు అన్నది నమ్ముకుని వెళ్ళాడు, కానీ ఆ హైస్ని ఇంకొంచెం హై చేసేలాగా ఆ లోస్ అన్న వాటిని మేనేజ్ చేయలేకపోయాడు అతను, నేరేటివ్ లోస్ అనమాట. ఇంకా ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఎన్టీఆర్ అద్భుతంగా చేశాడని చెప్పాలి. ఆ విషయంలో మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతను ఎప్పుడు ప్రాణం పెట్టి చేస్తాడు. బట్ ఎందుకో ఈ సినిమాలో చాలా సబ్డ్యూడ్గా కనిపించాడు. ఆ స్టైలింగ్ అవి కూడా పెద్ద వర్కౌట్ అయ్యేలాగా ఏం లేదు. అట్లా అని చెప్పి తక్కువగా ఉన్నాడని కాదు, బట్ ఇంకొంచెం బెటర్గా ఉంటే, ఇంకొంచెం చార్మింగ్గా చూపించుంటే బాగుండేది ఆ పెద్ద క్యారెక్టర్ కూడా. But it works. హీరోయిన్గా జాన్వీ కపూర్ వచ్చేసరికి మనకి సినిమా సెకండ్ హాఫ్లో వస్తుంది. ఇదేం పెద్ద స్పాయిలర్ ఏం కాదు, అందరూ చెప్పేస్తున్నారు. ఆ అమ్మాయి ఐ క్యాండీగా వాడుకున్నారు తప్పిస్తే కథలో ప్రత్యేకంగా ఆ అమ్మాయి భాగమేమీ కాదు. ఇంకా సైఫ్ అలీ ఖాన్ గురించి మనం మాట్లాడుకోవాలి. సైఫ్ అలీ ఖాన్ విలన్గా ఎన్టీఆర్తో టో టు టో అన్నట్టుగా వెళ్ళాడు. చాలా సందర్భాల్లో అతని నైజాన్ని బాగా నక్కజిత్తులో అనే స్టైల్లో బాగా చూపించుకుంటూ వచ్చాడు. ఈ సినిమా బాగానే చేశాడు. ఇంకొంచెం బెటర్గా ఉండాల్సింది అతని క్యారెక్టరైజేషన్ కూడా. కాకపోతే ఈ సినిమా కన్నా కూడా నెక్స్ట్ సెకండ్ పార్ట్లో అతనికి ఏమైనా బెటర్ క్యారెక్టరైజేషన్ వస్తుందో చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ చిన్న పాత్రలో, చిన్న కొడుకు పాత్రలో కూడా బాగుంది. ఆ ఎస్పెషల్లీ ఆ అమాయకత్వాన్ని వాటిని నటించే సీన్లో మనకు చాలా కన్ఫ్యూజన్ వస్తుంది. నిజంగానే అతను అమాయకుడా లేకపోతే ఏదైనా ప్లాన్ చేసుకుని చేస్తున్నాడు అని చెప్పి, ఇదేమైనా ఆటలో భాగం అని చెప్పి ఆ దాని తగ్గట్టుగా ఆ నడిపించిన విధానంలో మనకి ఎస్పెషల్లీ ఎన్టీఆర్ ఈ పాత్ర బాగా హైలైట్. చాలామంది దేవరా అతని యాక్షన్ సీక్వెన్సెస్ అనుకుంటారు, కానీ ఈ జూనియర్ ఎన్టీఆర్ చిన్న కొడుకు పాత్ర వేసింది నిజంగా సినిమాలో చాలా జాగ్రత్తగా గమనిస్తే అతను ఎంత మంచి నటుడు అని మనకు తెలుస్తుంది. ఇంకా సినిమాటోగ్రఫీ అన్నది రత్నవేలు అద్భుతంగా చేశాడు. విజువల్స్ని వాటిని చాలా బాగా క్యాప్చర్ చేశాడు. ఆ చందమామ దగ్గర వచ్చే సీన్లు కానివ్వండి, ఇట్లా రక్తం చిల్లే సీన్లు కానివ్వండి, అవన్నీ డైరెక్టర్ ఊహని వాటిని బాగా చూపించుకుంటూ వచ్చాడు. సాబు సిరిల్లో ప్రొడక్షన్ డిజైన్ చేశాడు. ఆ ప్రొడక్షన్ డిజైన్ మొత్తం కూడా ఆ లోకాన్ని ప్రత్యేకంగా క్రియేట్ చేసింది. కాకపోతే మన దేశంలో కానివ్వండి, ఇతర సినిమాల్లో, ఇతర నాన్ హాలీవుడ్ ఫిల్మ్స్లో కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ డిజైనింగ్ అవి చేసేటప్పుడు మనకి ఏమవుతుందంటే ఇది ఫ్యాంటసీ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ అని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది తప్పిస్తే న్యాచురాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనపడదు. ఎందుకు అంటే ఆ విజువల్ ఎఫెక్ట్స్ని వాటిని వాడే దాంట్లో కొంచెం తడబాటు అవి కనిపిస్తుంటాయి మనకి. తర్వాత ఏ శ్రీకర్ శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ వచ్చేసరికి ఏంటంటే ఎక్కడా ఏ రకమైన జర్కులు అవేమీ లేకుండా క్లీన్గా వెళ్ళిపోయింది. ఇంకా చెప్పాలంటే సినిమాని మనం ఒక మంచి బంపీ రైడ్ కాకుండా మంచి మూడ్లో చూస్తున్నట్టుగా, మంచి స్లో ఫ్లోలో చూస్తున్నట్టుగా అనిపించేందుకు ఆ ఎడిటింగ్ అనేది మనకి హెల్ప్ అయింది. సో చెప్పాలి అంటే తడబడిన నేరేషన్ నిలబెట్టింది కొంతవరకు ఎడిటింగే. తర్వాత ఎన్టీఆర్, ఇంకా ప్రధానంగా అన్నిటికన్నా గట్టిగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అనిరుద్ధ్ రవిచందర్. మనందరికీ తెలిసిందే, ఎవరు చూసినా సరే ఏ టాప్ హీరో అయినా సరే అనిరుద్ధ్తో ఓ సినిమా చేయాలి, ఓ సినిమా చేయాలి అన్నట్టుగా అతను సిగ్నేచర్ ట్యూన్స్ ఇస్తూ ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతూ ఫోకస్ చేస్తూ చేస్తున్నాడు. ఈ సినిమాను కూడా చాలా సన్నివేశాల్లో ఎన్టీఆర్తో పాటు ఈ సినిమాకి హీరోగా చెప్పాలంటే అనిరుద్ధ్ అని చెప్పుకోవచ్చు. ఆ సన్నటి మనిషిలో ఏం రకమైన మ్యాజిక్ దాగిందో కానీ ప్రతి సీన్లో ప్రతి సౌండ్ని ఈ సినిమా కోసం క్రియేట్ చేసిన విధానం చాలా బాగా వచ్చింది. అటు పాటలు బాగున్నాయి, ఇటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా కూడా బాగుంది. సో ఓవరాల్గా చెప్పాలి అంటే devara గురించి మనం ఏం మాట్లాడచ్చు? devara గురించి మాట్లాడాలి అంటే మనకి సినిమా మరింత బాగా ఉండవచ్చు అని మనం కోరుకుంటాం తప్పలేదు. ఎందుకంటే సినీ అభిమానులుగా మన సినిమాలు, ఎస్పెషల్లీ మన తెలుగు సినిమాలు మనవి అంతర్జాతీయంగా వెళ్తూ బాగా జనంలోకి వెళ్తున్నప్పుడు ఇంకొంచెం బెటర్గా ఉండి ఏ రకమైన లోపాలు లేకుండా బాగుండాలని మనం కోరుకుంటాంలో తప్పులేదు. ఆ విధంగా అయితే నేను కొంచెం సినిమా పరంగా డిసప్పాయింట్ అయినట్టే లెక్క. కాకపోతే ఓవరాల్గా ఫ్యాన్స్ కానివ్వండి, నా న్యూట్రల్ ఆడియన్స్ కానీ, నార్మల్గా ఒక సినిమాగా చూసుకుంటే దీన్ని మనకి వీలైనంతలో బోరు కొట్టకుండా కొన్ని గూస్ బంప్స్ ఇస్తూ మంచి యాక్షన్ సీక్వెన్సెస్, మంచి పాటలతో కలర్ఫుల్గా ఉండే సాంగ్స్ అవన్నీ మనకి ఏం చేస్తాయంటే సినిమాని బాగుందని అనిపిస్తాయి. మరీ నిరాశ చెంది అయితే ఏమీ రాము. సో ఒకసారి సినిమాని అయితే థియేటర్లో చూడొచ్చు. చూస్తే మటుకు థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ కోసమే చూడండి. ఎందుకు అంటే ఓటీటీలో వాటిల్లోని ఈ విజువల్స్ అన్న మనకి తెలిసిందే కదా, గ్రాండ్ విజువల్స్ అన్న ఎంత పెద్ద స్క్రీన్లో చూస్తే అంత బాగుంటుంది. విజువల్స్ పరంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది సినిమా, అందులో ఇంకా మాత్రం వంక పెట్టేందుకు లేదు. ఎస్పెషల్లీ devara అన్నదానికన్నా కూడా వరా క్యారెక్టర్ని మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ వెళ్ళండి. ఆ పాత్రలో ఎన్టీఆర్ చేసిన నటన మటుకు సినిమా చాలా హైలైట్ అవుతుంది, ఎంజాయ్ చేస్తారు. మేము ఇచ్చే rating two point five out of four. Thank you very much. చూస్తూనే ఉండండి three TV.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.